Hello everyone, welcome back to our channel Sudha's Diaries. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. బయట పూరీలో ఏం ఆయిల్ వాడుతున్నారో తెలియదు, పానీలో ఏం వాటర్ వాడుతున్నారో తెలియదు, అండ్ స్టఫింగ్కి ఏ క్వాలిటీ బఠానీ అండ్ ఆలు వాడుతున్నారో తెలియదు, ఎంత టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నారో కూడా టేస్ట్ రప్పించడానికి తెలియడం లేదు. ఏదీ తెలియకుండా మన హెల్త్ని, పిల్లల హెల్త్ని రిస్క్ చేయలేం కదా. ఈరోజు నేను panipuri ఇంట్లోనే ఎలా హెల్తీగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Hello everyone, welcome back to our channel Sudha's Diaries. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి సూపర్ మార్కెట్లో పూరీస్ దొరుకుతాయండి. ఒక 150 రూపీస్ పూరీ ప్యాక్ తీసుకుంటే ఆల్మోస్ట్ మనకి 5 టైమ్స్ వస్తుంది ఒక స్మాల్ ఫ్యామిలీ అయితే. పూరీ ప్రిపరేషన్ అనేది వెరీ సింపుల్ అండి. మనం అప్పడాలు వడియాలు వేయించినట్లే ఒక చిన్న కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఏ టిప్స్ పాటించాల్సిన అవసరం లేదు. అవే పొంగుతాయి, అవే బ్యాక్ సైడ్కి కూడా ఫ్లిప్ అవుతాయి అన్నమాట. ఒక పొంగిన పూరీ ఉందనుకోండి, పైన ఉన్న పూరీ బరువుకి ఏంటంటే అదే ఫ్లిప్ అవుతుంది. సో ఆయిల్ జస్ట్ కదిలిస్తూ ఉండండి, సరిపోతుంది. అవే ఫ్లిప్ అవుతాయి, అవే తిరుగుతాయి, అవే పొంగుతాయి. వెరీ ఈజీ ప్రాసెస్ అండి పూరీ మేకింగ్ అయితే. కాకపోతే అన్ని పూరీల్ని వేయించుకోవడానికి టైం పడుతుంది. కాకపోతే ఇలా చేసుకోవటం వల్ల మనం హెల్త్ను కొంచెం కాపాడుకోవచ్చు. panipuri ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. పిల్లలకు కూడా చాలా ఇష్టము. మా పిల్లలైతే panipuri ఇప్పటి వరకు బయట ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. వాళ్ళు ఎప్పుడు అడిగినా సరే నేను ఇంట్లోనే చేసి పెడతాను అనమాట హెల్తీగా. ఎందుకంటే ఏ ఆయిల్ వాడుతున్నామో మనకి క్లారిటీ ఉంటుంది. ఒక్క పూరి ఒకటి అండ్ వాటర్ తయారు చేసుకుంటాం కదా, వాటర్ కూడా ఇన్స్టాంట్గా తయారు చేసుకునే మిక్స్తోనే నేను తయారు చేస్తున్నాను. లేకపోతే మనం అందులోకి కొత్తిమీర, పుదీనా, జీరా అలా వేసేసి తయారు చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి ఈ వీడియోలో నేను రెడీమేడ్ మిక్స్ మాత్రమే వాడి చూపిస్తున్నాను. అన్నీ రెడీమేడ్ మిక్సే. ఓన్లీ స్టఫింగ్ ఒకటే నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. పూరీలు, పానీ రెండు రెడీమేడ్ మిక్సే అనమాట. ఇప్పుడు పానీకి మనం ఎవరెస్ట్ panipuri మసాలా దొరుకుతుందన్నమాట సూపర్ మార్కెట్లో. అది తెచ్చుకొని నేను 2 గరిటెలు వాడుతున్నాను. ఎందుకంటే నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. 1 లీటర్ వాటర్కి 4 టేబుల్ స్పూన్లు, 4 టేబుల్ స్పూన్లు panipuri మసాలా మాత్రం సరిపోతుంది. నేను టేబుల్ స్పూన్లు వాడుకున్న 2 గరిటెలు అలా వేసాను అనమాట. 2 గరిటెల panipuri మసాలా తీసుకొని మిక్స్ చేసుకోవటమేనండి. అండ్ ఇది కూడా ఉండలు ఉండలుగా ఉండదు, పొడి పొడిగా ఉంటుంది. మనం ఒక్కసారి తిప్పామంటే ఈజీగా కలిసిపోతుంది. ఈ ప్రిపరేషన్కి ఎక్కువ టైం ఏం పట్టదండి.
చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం కేటాయించగలిగితే ఇంట్లోనే హెల్తీగా panipuri అనేది చేసి పిల్లలకి పెట్టొచ్చు. పిల్లలకి మనం ఇచ్చే ఆస్తులు ఏమన్నా ఉన్నాయంటే వాళ్ళ ఆరోగ్యమేనండి. జంక్ ఫుడ్ అస్సలు పెట్టొద్దు. మేమైతే అవుట్ సైడ్ ఫుడ్ అనేది ఇంట్లోకి ఎలో చెయ్యము. ఏదైతే ప్యాకేజ్డ్ ఫుడ్ ఉందో అది చాలా అంటే చాలా తక్కువ. నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంతో మనకేంటంటే పానీ రెడీ అయిపోయింది. పూరీలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పూరీ కూడా రెడీ అయిపోయింది. మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవటం, అదేంటంటే స్టఫింగ్ అనమాట. స్టఫింగ్కి నేను బాగా ఉడికించిన ఆలూస్ తీసుకున్నాను. ఆలు బాగా ఉడకాలి అండి. మనం అలా ఫోర్క్తో ఇలా అంటే అలా నలిగిపోవాలన్నమాట. మీ దగ్గర ఆలు మ్యాషర్ ఉందనుకోండి, అది వాడొచ్చు. నేను ఫోర్క్తోనే వాడుతున్నాను అనమాట. మనం అలాగా మంచిగా మ్యాష్ చేసుకున్న తర్వాత అన్ని పొటాటోస్ని మామూలుగా అయితే బఠానీ స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చండి. నేను ఈరోజు కంప్లీట్గా ఆలు స్టఫింగ్ని చూపిస్తున్నాను. ఆలు అన్నిటిని మంచిగా మ్యాష్ చేసుకున్న తర్వాత వీటిలోకి మనము కావలసిన మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, మీకు ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ వెళ్తుందండి ఇందులోకి. సో ఎంత హెల్తీగా కావాలంటే అంత హెల్తీగా చేసుకోవచ్చు. నేను ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారము. అండ్ ఇందులోకి ఏంటంటే మనము కారం కొంచెం చూసి వేసుకోండి. పిల్లలు వాళ్ళు తినేటట్లయితే కారం కొంచెం లిమిటెడ్గా వేసుకోండి. అండ్ ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుంటున్నాను అండి. చాట్ మసాలా ఏంటంటే మనకి కొంచెము పుల్ల పుల్ల ఫ్లేవర్గా కూడా ఉంటుంది. మీకు నిమ్మకాయలు కానీ మనం చింతపండు కానీ ఏది వాడాల్సిన అవసరం ఉండదండి, లిక్విడ్లోకి కానీ స్టఫింగ్లోకి కానీ. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఇందులోకి ఏంటంటే మనము ఆనియన్స్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ కదా, క్రంచీగా తగులుతూ ఉంటాయి కదా. సో ఆనియన్స్ అనేవి 2 పెద్ద ఆనియన్స్ అనేవి తరుగు వేస్తున్నానండి. సో ఇది మొత్తం కలిసేలాగా ఇప్పుడు మనము మిక్స్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. దీంతో మనకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. మీరు దీంట్లోనే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, బీట్రూట్ తురుము వేసుకోవచ్చు. ఎంత హెల్తీగా కావాలంటే అంత హెల్తీగా చేసి మీ పిల్లలకి పెట్టొచ్చు అనమాట ఈ స్టఫింగ్లో. మనకి ఇప్పుడు ఏంటంటే స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. మనం లేట్ చేయకుండా వాటిని ఎలాగా సర్దుకోవాలో కూడా చూపిస్తాను. ఇవన్నీ మనం ఇందాక ప్రిపేర్ చేసిన పూరీస్. మనం తీసుకున్న పూరీస్ అన్నీ పొంగుతాయండి. 100లో ఏమైనా ఒక 2-3 పూరీలు పొంగకుండా ఉంటాయేమో కానీ 100 పూరీలు ట్రై చేస్తే 97 పూరీల వరకు ఖచ్చితంగా పొంగుతాయి, ఏవి వేస్ట్ అవ్వవు. కాబట్టి ఈసారి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు పానీపూరి ప్యాకెట్ అనేది ఒకటి తెచ్చుకోండి. అండ్ అలాగే మీరు రెడీమేడ్ మిక్స్ వాడాలనుకుంటే రెడీమేడ్ మిక్స్, panipuri మిక్స్ కూడా తెచ్చుకోండి. అండ్ మనం ఇలాగ ఫింగర్ని యూజ్ చేసి వీటిని హోల్స్ పెట్టడమే.
ఇలా హోల్స్ పెట్టేసుకొని మనం ఏంటంటే వీటిలో స్టఫింగ్ యాడ్ చేసుకుంటాము, ఆనియన్స్ యాడ్ చేసుకుంటాము. అండ్ మనము panipuri సర్వ్ చేసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్లో కానీ మీరు పానీ ఇచ్చారనుకోండి, అది చాలా ఈజీగా ఉంటుందన్నమాట, క్రంచీగా తినడానికి వీలవుతుంది. వాళ్ళే పానీపూరిలోకి పానీ యాడ్ చేసుకుంటారు తినేటప్పుడు, జస్ట్ బిఫోర్ తినేటప్పుడు అనమాట. ఓకే, ఇలా మనం సర్వ్ చేస్తే ఏంటంటే ఫ్రెష్ ఫ్రెష్గా క్రంచీ క్రంచీగా ఉంటాయి. అదే అనుకోండి మనం ముందే పానీ పోసి ఇచ్చేస్తే ఏమవుతుందంటే పూరీస్ నానిపోతాయి. అండ్ ఏంటంటే వాటి నుంచి పూరీలోంచి పానీ అనేది లీక్ అవుతుందన్నమాట. అలా కాకుండా మనం ఇలా ట్రై చేసామనుకోండి, ముందే స్టఫింగ్ అంతా మనం పూరీస్లోకి పెట్టేసుకొని అండ్ తర్వాత ఒక్క గ్లాస్లో ఏంటంటే మనము పానీ ఇచ్చేయండి. అది పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే సేమ్ ప్రాసెస్ అండి. పిల్లలకైతే కొంచెం చిన్న చిన్న పానీపూరీస్ ఉంటాయి కదా, చిన్న చిన్న పానీపూరీస్ ఏరి పెట్టేస్తాను అనమాట నేను. పెద్దవాళ్ళకి పెద్ద పానీపూరీస్ ఇచ్చేస్తాను, చిన్న వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న పానీపూరీస్ వస్తాయి కదా మనకి, ఆ చిన్న చిన్న పానీపూరీస్ని సపరేట్గా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళ మౌత్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఇంత పెద్ద panipuri తినలేరు. అందుకని చెప్పేసి నేను చిన్న పానీపూరీస్ ఎప్పుడూ సపరేట్ చేసి పెడతాను అనమాట. అలా సపరేట్ చేసి పెట్టి పెద్దవాళ్ళకి పెద్ద పానీపూరీస్ ఇచ్చేస్తాను, చిన్న వాళ్ళకి చిన్న పానీపూరీస్ ఇచ్చేస్తాను. సో ఇలాగ అన్నిట్లోకి నేను స్టఫింగ్ అనేది పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను ఏంటంటే ఒక గ్లాస్లోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కూడా పెట్టేసి ఇస్తాను. కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనకి ఎక్స్ట్రా ఆనియన్స్ ఉన్నప్పుడు ఆ క్రంచీనెస్ అనేది, ఆనియన్స్ ఘాట్ అనేది బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రా ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను అనమాట పానీపూరిలోకి. సో ఒక గ్లాస్లో ఇలాగ పానీ పెట్టేసి సర్వ్ చేయండి. సో ఇంతేనండి, వెరీ సింపుల్ ప్రాసెస్. ఇంతేనండి, బాయ్ అండి. నచ్చితే ఒక కామెంట్, లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.